చిన్నబాబు ఎవరేం చెప్పినా వినటం లేదు, వితండంగా మాట్లాడుతున్నాడు. గ్రహదోషం ఏమైనా ఉందంటారా?
అబ్బో, ఇంతకీ జాతకుడు ఎక్కడా?
ఎక్కడ్రా వాడు?
నెక్స్ట్ యాడ్కి లొకేషన్స్ చూడ్డానికి ఊటీ వెళ్ళాడు డాడీ.
ఏంట్రా లొకేషన్ చూసేది? బలాదూరు తిరగడానికి అదో సాకు.
అబ్బే, ఈ జాతకుడు తీరే ఎలా ఉందండి. శుక్రమహర్దశలో పుట్టాడు కదా, శృంగార పురుషుడై ఉండి తీరాలి, తప్పదు.
శాస్త్రం అంటే శాస్త్రం కరెక్ట్ గా చెప్తుంది. నేను కూడా శుక్రమహర్దశలో పుట్టాను, అందుకే నా మనవడు కూడా నాకు మళ్ళీ శృంగార పురుషుడు అయ్యాడు.
వాడి బుద్ధి మారి మంచి మార్గంలోకి వస్తాడంటారా శాస్త్రి గారు?
మీరేమీ దిగులు పడద్దు మామగారు, నేను ముందే చెప్పానుగా, ఈ జాతకుడికి కొంచెం స్త్రీ సాంగత్యం ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్క మాట మాత్రం ఖాయం, సమీప భవిష్యత్తులో చిన్నబాబు గారి జీవితంలో ఓ పెద్ద మార్పు రాబోతోంది. అది ఓ అమ్మాయి వల్ల.
ఊరు మారింది, క్లైమేట్ మారింది, మన టైం మారి మంచి కుఫ్లీ దొరికిందనుకో మళ్ళీ ఎచ్చకుంటుందిలే.
హాయ్.
నన్నే అనుకుంటా ఓకే అన్నట్టుంది. Hi pops.
Yeah,
ఈడొకడు చుట్టుపక్కల ఏ అమ్మాయి చూసినా సరే మ్యాగ్నెట్ల లటుక లాగేస్తాడు. Please stop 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 it. ఒరే చందు, నాకున్నది లిటిల్ హార్ట్ రా. నీ ఫారిన్ కార్పొరేషన్ చూసి తట్టుకోలేకపోతున్నాను. నేను వస్తాను, thanks.
రే, ఈ అమ్మాయికి నువ్వంటే ఇష్టం రా.
My God, I can't believe. Repeat.
ఈ అమ్మాయికి నువ్వంటే ఇష్టం అంటరా.
చందు, నిన్ను నో అని నన్ను ఎస్ అందుకు నువ్వేం ఫీల్ కావద్దు. You know one thing, foreigners ఎక్కువ నాలాంటి హైట్ వెయిట్ కలర్ ఉన్న వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు. నేను కొన్ని మ్యారేజ్ కండిషన్ నీతో తెలుగులో చెప్తాను, ఆ అమ్మాయికి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయి.
ఆ పిల్ల నీ కండిషన్స్ పెట్టిందిరా.
ఓ షిట్, ఫాస్ట్ గా.
ఆ అమ్మాయిది హాలండ్ అట.
చాలా ఎక్కువ స్వెటర్ కొనుక్కుంటాను, నో ప్రాబ్లం.
ఇండియాకి వచ్చి కొంచెం లూజుగా తిరిగిందిరా, కడుపు వచ్చింది.
ఆహా, కడుపు
కడుపు వచ్చింది.
జ్వరం వచ్చినంత ఈజీగా చెప్పావేంటి చందు?
ఇప్పుడు ఆ కడుపుని అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటుంది.
ఇదేమైనా స్టేట్ బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి? ఎవట్రా బాబు నువ్వు?
రే అదేరా, పుట్టపోయే బిడ్డకి నీ ఇంటి పేరు కావాలంట, అంతే.
దసరా మామూలు అడిగినట్టు ఇంటి పేరు ఎంత ఈజీగా అడిగేసేవరా. నీకు క్వశ్చన్ తెలుసా, ఇండియాలో మగాడు తన సొంతంగా కష్టపడి చేసే పని ఏంటో తెలుసా? కడుపు చెయ్యటం. ఆ ఛాన్స్ కూడా నాకెవరా?
Please, mister, if you just give it a try, I'm sure you'd like it.
No sister, no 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 no, listen me.
If, if you just come along with me to Holland.
నాన్న చందు కన్నా, ఈ హాలండ్ అక్కకి చెప్పు, పంజాగుట్లో బిచ్చం ఎత్తుకునే పిచ్చి దాని సంఖ్యలో బిడ్డకి తండ్రి అవుతున్నామో కానీ ఈ ఫారెన్ బిడ్డకి మాత్రం తండ్రి అవ్వలేను. ఈ సిస్టర్కి కొంచెం ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేయను, నీకు దండం పెడతాను. అక్క, ఎవడో తాపి పని చేస్తే నేనే మేస్త్రిని.
Not again.
ఏంటి సార్, ఏమిటిది?
అసలు ఏమైంది మేడం?
నేను అడిగిన సీడీ ఏమిటి, మీరు ఇచ్చిన సీడీ ఏమిటి? How could you do this?
మీరు అడిగిందే ఇచ్చాం మేడం.
నేను అడిగింది పండిత్ రవిశంకర్ సితార్ సీడీ, ఓకే?
Oh I'm sorry.
Chandu, ఏమైంది?
రే అదిగోరా, నేను మనం చూసింది అమ్మాయినేరా.
ఆ అమ్మాయ కళాక్షేత్ర స్టూడెంట్ రా, యోగా భరతనాట్యం తప్ప వేరే విషయం పట్టించుకోదు. ఓసారి మా ఫ్రెండ్ సైట్ కొడితే ఏం చేసిందో తెలుసా?
Lift your hands up and join. Lift your right leg to the knees. Take a deep breath. Breathe out. Disperse. ఎక్కడికే? ఒక నిమిషం, వారితో మాట్లాడొస్తాను. వద్దే. వన్ వీక్గా చూస్తున్నాను, నన్నే ఫాలో అవుతున్నారేంటి? నాతో ఏదైనా పర్సనల్గా మాట్లాడాలా?
అవునండి,
రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. అయిపోయాడు. చెప్పండి, ఏంటి విషయం?
నేను నేను చాలా రోజులుగా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. మీరు నాకు బాగా నచ్చారు. మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, కాదంటే చచ్చిపోతాను.
కాఫీ తీసుకోండి.
Thanks.
సూపర్గా ఉంది కదా? నువ్వు నన్ను ప్రేమించానని చెప్పి అర నిమిషం అవ్వలేదు, నాతో నాలుగు మాటలు మాట్లాడలేదు. ఆ అమ్మాయి కేసి పదిసార్లు చూసావు. నేను నిన్ను ప్రేమించాలా? నేను లేకపోతే నువ్వు చచ్చిపోతావు.
అది కాదండి నేను చెప్పి.
హే, నీలాంటి పోకరిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను. నేను ఎంత పవిత్రంగా ఉంటానో నా కాబోయే భర్త కూడా అంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను. నా కాఫీ డబ్బులు మాత్రమే ఇస్తున్నాను, ఎందుకంటే నీ కాఫీ డబ్బులు నేను పే చేశాను అనుకో, నేను నిన్ను లైక్ చేస్తున్నానని మిస్అండర్స్టాండ్ చేసుకుంటా. రేపు మళ్ళీ నా వెంట పడతావు. లేదా నా కాఫీ డబ్బులు నిన్ను కట్టమన్నాను అనుకో, నీ దృష్టిలో నేను చీప్ అయిపోతాను. రేపు మళ్ళీ నా వెంట పడతావు. ఈ రెండు వద్దు, నువ్వు నా వెంట పడొద్దు. అండర్స్టాండ్?
ఇప్పుడు తెలిసిందిగా ఆ అమ్మాయి ఎంత ముదురో.
అలాగా, ఇలాంటి ముదురు కేసులు మా వాడు చాలా చూశాడు. నువ్వు చూస్తుండమ్మా.
మిగతా అమ్మాయిల విషయం వేరు, ఈ అమ్మాయి విషయం వేరు. అంత ఈజీగా ఏం పడదు.
రే, నేను ఎలాంటి అమ్మాయినైనా ఫ్లాట్ చేసేస్తాను రా. చూస్తూ ఉండండి, టెన్ డేస్ టెన్ డేస్లో అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది అంతే.
అది మా talent.
Turn to your right. Turn to your left. Now to your right. Hands upwards, legs together and bend down.
డిస్పర్స్. ఏంటి నాతో ఏదైనా పర్సనల్గా మాట్లాడాలా?
అది
రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
ఓకే.
చెప్పండి,
ఏంటి చెప్పేది?
మీ ఉద్దేశం ఏంటో చెప్పండి.
భలేవారండి, కాఫీ తాగుదాం రమ్మన్నారు, ఇక్కడికి వచ్చి మీరు నా ఉద్దేశం అడుగుతారేంటి?
నాతో పర్సనల్గా ఏదో మాట్లాడాలన్నారు కదా,
నేనా? నేను పర్సనల్గా మాట్లాడడం ఏంటండి? మీరే ఊహించేసుకుంటారా ఏంటి?
మరి నా వెంట ఎందుకు పడ్డారు?
నేను మీ వెంట పడ్డానా? ఎప్పుడు?
ఆ రోజు మ్యూజిక్ వరల్డ్లో నా కేసు గుడ్లు పిగించి చూడలేదా?
మ్యూజిక్ వరల్డ్లోనా? అక్కడ ఆ రోజు మీరు అరిచిన అరుపులకి నేనే కాదు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూశారు తెలుసా? అవును, ఆ రోజు నేను మిమ్మల్ని చూశాను, మీకు ఎలా తెలిసింది? అంటే మీరు నన్ను చూశారనేగా? ఏంటి చెప్పండి.
మరి మరి ఇందాక యోగా సెంటర్ కిందకు వచ్చారు, నా కోసమేగా?
ఏమండి, యోగా క్లాస్లో మీరు ఒక్కరే అమ్మాయా? ఎంతమంది అమ్మాయిలు లేరండి? అవును, వాళ్ళు ఎవరు పట్టించుకోలేంది, మీకు మాత్రం మీ వెంట పడుతున్నాను ఎందుకు అనిపించింది? అది సంగతి. ఒకటి నాలుగు సార్లు నా వైపు చూస్తుంటే అర్థం కాలేదు, ఇప్పుడు అర్థం అవుతుంది.
ఏం అర్థమవుతుంది?
అదే ఎవరన్నా మీ వెంట పడాలి, సైట్ కొట్టాలి, ఆశ తీరలేదు, అందుకే వచ్చి నా వెంట పడ్డారు.
ఏంటి, నేను మీ వెంట పడ్డానా?
చూడండి, నేను మీరు అనుకునేలాంటి మొగాడిని కాను. నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటానో నేను అంతే పవిత్రంగా ఉంటానండి. ఇదిగో నా కాఫీ డబ్బులు నేను ఇస్తున్నాను. ఎందుకంటే మీ కాఫీ డబ్బులు నేను ఇచ్చాను అనుకోండి, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, మళ్ళీ మీరు నా వెంట పడతారు. లేదా నా కాఫీ డబ్బులు మిమ్మల్ని కట్టమని అనుకోండి, మీ దృష్టిలో నేను చాలా చీప్ అయిపోతాను, మళ్ళీ మీరు నా వెంట పడతారు. అందుకని రెండు వద్దు, నా వెంట పడద్దు, వస్తాను. చూడండి, ఇవన్నీ నాకు చాలా అన్కంఫర్టబుల్. మీరు మరీ ఫాస్ట్గా బిహేవ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. I don't like all this, it's very delicate for me. Confuse అయ్యారా? అంతే మరి.
తిక్కు కుదిరిందా? ప్రతి మగాడు నీకే సైట్ కొడతాడని ఫోజు. అతనెవరో కానీ నీకు భలే బుద్ధి చెప్పాడు. అసాధ్యుడే.
ఎప్పుడు గుడికి రానాడు, జుబ్బా పైజామా పెద్ద ఐడియాతోనే వచ్చుంటావు. సూపర్ ఫిగర్, ట్రై చేస్తే పడిపోద్ది. గురు నువ్వు వెళ్ళు, నీ వెనకాల వచ్చేస్తాను. ఆహా, ఫిగర్ ఫ్యామిలీ టైపులో ఉంది. అడ్రస్ తెలుసుకుంటే వర్కౌట్ అవుతుంది. What is the cell number? What is the house number? What is the pager number? What is the hip number? What is the
You want my sandal number? You want my chappal number?
Chandu పద పద.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం ఇలేవమ్మా గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం.
గోవింద నారాయణ మధుసూదన త్రివిక్రమ వాసుదేవ పుండరీకాక్ష, వందేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. వెయ్యేళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. గోవింద నారాయణ. తీసుకో అమ్మా.
రాఘవేంద్రాయ సత్యధర్మరదాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరదాయ చ క్షాయ నమః. అయ్యో సారీ అండి.
ఏంటండి సారీ? నేను నిన్నే చెప్పాను నా వెంట పడద్దని. ఇందాక అక్కడికి వస్తే అక్కడికి వచ్చారు, ఇటు వస్తే ఇటు వచ్చారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి డాష్ కొట్టారు. ఏంటండి మీరు?
అది కాదండి,
ఏంటి అది కాదు? నేనేదో కాసేపు ప్రశాంతంగా దేవుడు దండం పెడతామని వచ్చాను, మీరేమైనా ఇక్కడికి వచ్చి నన్ను టార్చర్ చేస్తున్నారు. అసలు ఒకటి చెప్పండి, మీరు దేవుడి దగ్గరకు వచ్చారా, నాకు సైట్ కొట్టడానికి వచ్చారా?
అబ్బా
స్వామి స్వామి చూడండి స్వామి, ఈ అమ్మాయి మళ్ళీ నా వెంట పడుతుంది, సంపు తింటుంది. ఏంటి వీళ్ళు అసలు టూ మచ్.
కలికాలం నాయన, అబ్బాయిలు అమ్మాయిలకు బీటు వేసే రోజులు పోయి అమ్మాయిలే అబ్బాయిలకు ఎదురు బీటు వేసే రోజులు వచ్చేసాయి. ఏం చేస్తాం, ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ డ్రైవ్. ఇదిగో అమ్మాయి, నీ ప్రవర్తనను వంద సార్లు ఖండిస్తున్నా, కాదు కాదు రెండు వందల సార్లు ఖండిస్తున్నా అంతే.
చూడండి, దయచేసి నా వెంట పడద్దు, వద్దండి ప్లీజ్, నా మాట వినండి ప్లీజ్, నన్ను వదిలేసండి.
అది కాదండి, నేను మీ వెంట.
బాధపడకమ్మా, జీవితంలో ఇవన్నీ సహజం.
చూడండి బామ్మగారు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడో. నేను అతని వెంట పడ్డానంట.
పడితే మాత్రం తప్పే ఉందమ్మా. కుర్రాడు కాకినాడ కాజాలాగా స్వీట్ గా ఉన్నాడు చూడటానికి, అందుకేగా నువ్వు సైట్ కొడుతున్నావు.
బామ్మగారు
చూడమ్మా, ఈ మొగాళ్ళందరూ మొదట్లో ఇలాగే బెట్టు చేస్తారు. మనం గాని ఒక్క ఝలకిస్తే చాలు ఢామ్మన పడిపోతారు. వదలద్దు, కుర్రాడు జాంపండులా ఉన్నాడు. Best of luck.
అయ్యో.